ముఖ్యమంత్రిగా అజాత శత్రువుగా కొణిజేటి రోశయ్య చరిత్రకెక్కిన మహనీయులని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, ఆర్యవైశ్య సంఘ రాష్ట్ర చైర్మన్ టీజీ వెంకటేష్ అన్నారు. ఒంగోలు ఆర్యవైశ్య భవనంలో మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత కొణిజేటి రోశయ్య విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం ఆయనను ఘనంగా కీర్తించారు. జిల్లా ఆర్యవైశ్య భవనంలో నూతనంగా ఏర్పాటు చేసిన లిఫ్టును ప్రారంభించిన అనంతరం జరిగిన సభలో వారు మాట్లాడుతూ కొణిజేటి రోశయ్య ముఖ్యమంత్రి పదవికి వన్నె తెచ్చారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అన్ని పదవులు సమర్థవంతంగా నిర్వహించిన నిబద్ధత కలిగిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తుడా చైర్మన్ తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు, ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మయ్య, వాసవి సత్ర సముదాయాల చైర్మన్ దేవకి వెంకటేశ్వర్లు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కోట హనుమంతరావు, ఆకుతోట శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన్ని రూల్స్ అన్ని చూపించి కూర్చోబెట్టి రాజకీయం అప్పుడు నడపడం జరిగింది. ఆ పెద్ద ఆయన ఎన్నో సేవలు మనకు అందించాడు ఆర్యవైశ్యులకు. అది మరువరానిదని తెలియజేస్తున్నాను. ఆయన బతికున్నప్పుడే ఒక జిమ్ అంతా ఆయన పేరుతో పెద్ద హాల్ కట్టివ్వటం జరిగింది కర్నూలులో. నేను అప్పుడు చెప్పేవాళ్ళని మన వైశ్యులకు, నాయన చనిపోయిన తర్వాత కట్టే ముందు బతికున్నప్పుడే చెప్తే ఆయన ఇంకో ఒక తృప్తిగా ఇంకా మనకు పనులు చేసేదానికి అవకాశం ఉంటుందని చెప్పేవాడిని నేను. మనం బతికినప్పుడు చాలా దగ్గరలో కనపడలేదు ఆయనకు. కొద్దిగా ఇప్పుడైనా రియలైజ్ అయ్యి ఆయన సేవలు గుర్తించి ఇటువంటి విగ్రహాలు కట్టడం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఇంకో దగ్గర ఇంకో పెద్ద కార్యక్రమం ఉంది. ఇది స్టాప్ వే కింద ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించి వీళ్ళందరికీ ఆస్వాదించి వీళ్ళకి ధన్యవాదాలు చెప్పి వెళ్ళేదానికి వచ్చాను. ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. మేము ఇక్కడ ఎప్పుడు చూసుకునే వాళ్ళు కుడిపక్క ఉండే నాయకుడు ఎమ్మెల్యే గారు, లెఫ్ట్ ఉండే మన రాఘవులు గారు, వాళ్ళే చూసుకునే వాళ్ళు మిమ్మల్ని. మేము వచ్చి ఊరికే పలకరించిపోయే తప్ప మేము చేసే సేవ తక్కువగా ఉంటుంది.
పోయిన లిఫ్ట్ కూడా పెట్టుకోవటం కూడా చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నా. ఈ రెండింటికి కర్నూలు నుంచి మన కార్యక్రమానికి ఇంత దూరమైనా కూడా ఒక మంచి కార్యక్రమానికి ఆయన వెంకటేష్ గారు కూడా వచ్చి పాల్గొనడం చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. రోశయ్య గారు మనందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన ఉన్నంత కాలంలో ఏ విధంగా ఈ రాష్ట్రానికి కానీ మన జిల్లాకు కానీ చేయటం జరిగిందో మనందరికీ తెలుసు. ఒక నిబద్ధత వ్యక్తి, ఎప్పుడు కూడా ప్రజల శ్రేయస్సు కోసం అభివృద్ధి కోసం చూసే వ్యక్తి మన రోశయ్య గారు. అలాంటి రోశయ్య గారి విగ్రహం కూడా.